Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
bharat nirman limited ప్రాంతీయ కార్యాలయం ప్రారంభం. bharat nirman limited సంస్థ గత పదిహేను ఏళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ విశేష సేవలు అందిస్తుందని bharat nirman limited సంస్థ చైర్మన్ కృష్ణంరాజు తెలిపారు. bharat nirman limited సంస్థ ఆధ్వర్యంలో కొత్తపేట మార్గదర్శి కాలనీలో ఏర్పాటు చేసిన ప్రాంతీయ కార్యాలయాన్ని శుక్రవారం సంస్థ చైర్మన్ బాలకృష్ణంరాజు ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం సంస్థ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కృష్ణంరాజు మాట్లాడుతూ ఈస్ట్ హైదరాబాద్ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, తమ కస్టమర్లకు, ఏజెంట్లకు, రియల్ ఎస్టేట్లకు అందుబాటులో ఉండే విధంగా కొత్తపేటలో ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టూ టైర్ల సిటీ ప్రాంతాలలో తమ ప్రాజెక్టులను ఏర్పాటు చేశామని ఆయన వివరించారు. తమ సంస్థ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టులు, అగ్రో ఫారెస్ట్రీ ప్రాజెక్టులు, డిటిసిపి ప్రాజెక్టులు, హెచ్ఎండిఏ ప్రాజెక్టులు, ఇతర ప్రాజెక్టులను చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ పోలోజు లక్ష్మణ్, కంపెనీ ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు bharat nirman limited కొత్తపేటలో ఒక బ్రాంచ్ ఓపెనింగ్కి మీడియా మిత్రులందరినీ ఇన్వైట్ చేయగా మీరు అందరూ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you అండి. యాక్చువల్గా Bharat Nirman Limited, we are into real estate business since last fifteen years అనమాట. హైదరాబాద్లో అలాగే తెలంగాణ వ్యాప్తంగా కొన్ని టూ టైర్ సిటీస్లో రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. అండ్ ముఖ్యంగా ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ పిలవడానికి గల కారణం ఏంటంటే, ఈ కొత్తపేట అనే ఏరియాలో హైదరాబాద్లో ఉన్నటువంటి ఈస్ట్ జోన్లో ఎక్కువగా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కానీ, మంచి మంచి ప్రాజెక్టులు కానీ, ఇవన్నిటికీ ఈ ఏరియా ఇప్పుడు బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అర్బనైజేషన్ బాగా జరుగుతుంది. దానిలో భాగంగా ఇటు సైడ్ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ రియల్టర్స్ కానివ్వండి, మా కస్టమర్లకు కానీ, వాళ్ళందరికీ కూడా మేము బాగా దగ్గరగా ఉండాలని, అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు bharat nirman limited ఈ దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ మోరోవర్ మా కంపెనీ గురించి చెప్పాలంటే సిన్స్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాము. హైదరాబాదు అలాగే కొన్ని ప్రాజెక్ట్స్ ఆంధ్రాలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, టూ టైర్ సిటీస్లో కొన్ని farm land projects, agro forestry projects, D T C P, H M D A, RERA approved ప్రాజెక్ట్స్ని develop చేయటం మా ప్రాముఖ్యత అని చెప్పుకోవచ్చు. అట్ the same time మా దగ్గర ఉన్నటువంటి వందలాది మంది ఏజెంట్లకి కన్వీనియంట్గా ఉండటం కోసం ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మన కొత్తపేట బ్రాంచ్ని స్టార్ట్ చేయడం జరిగింది.